హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము. ఊరికి ఇవి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టిన మన గార్డెన్లో ఇలాచి చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు మీకు చూపించాను కదా, వాము, ఇవన్నీ తీసుకెళ్తున్నాం అన్నట్టు ఊరికి. సో అక్కడ రీప్లాంట్ చేద్దామని. సో అవన్నీ డిక్కీలో పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే బ్యాగ్ పెట్టేసాము, బ్యాగ్ పెద్దగా ఉంటుంది. సో ఫస్ట్ బ్యాగ్ అందులో పెట్టేసి తర్వాత మిగతా ప్లేస్ అంతా ఇంకా మొక్కలతో నింపేసాము. కింద ఒక కార్పెట్ లాగా వేసాము, ఎందుకంటే మళ్ళీ అంతా కార్ డిక్కీకి అంటుతుంది కదా మట్టి. సో అందుకని అలా పెట్టాము. ఇందులో ఒక పపాయ కూడా తీసుకెళ్తున్నాము. ఇవి మనం తీసుకెళ్లే మొక్కలు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనము రీప్లాంట్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ మాకు ఇంటి ముందర కొద్దిగా ప్లేస్ ఉంటుంది. అయితే అంతకుముందు మేము మామిడి చెట్లు తీసుకెళ్ళాము. ఆ మామిడి చెట్లు పెద్దగా అయిపోయాయి, ఇప్పుడు తీసుకెళ్ళి సంవత్సరం అవుతుంది. తర్వాత దాంట్లోనే అదే ప్లేస్లో కొన్ని మిరప చెట్లు, టమాటా చెట్లు, బెండ చెట్లు, ఇవన్నీ కొన్ని కూరగాయల చెట్లు కూడా ఉన్నాయి అన్నట్టు. ఉన్న కొద్ది ప్లేస్లోనే, అంటే అక్కడే మేము గిన్నెలు కడగడము, బట్టలు పిండడం అన్నీ అక్కడే ఉంటాయి. సో అందుకని కొద్ది దూరంలో మేము తడిగా, అంటే వాటర్ ఎక్కువ రెగ్యులర్గా వాడే దగ్గర వాము చెట్టు ఒకటి, ఇలాచి చెట్టు ఒకటి పెట్టామన్నట్టు. అయితే కొన్ని చెట్లు మా తె తెలిసిన వాళ్ళకి, అంటే రిలేటివ్స్కి కూడా ఇచ్చామన్నట్టు. ఇంకా అన్ని చెట్లు అంటే మనమే పెట్టుకోలేం కదా, కొన్ని తోట దగ్గర కూడా పెట్టాము. సో ఇక్కడ కొన్ని పెడుతున్నాము. ఇప్పుడు పెట్టేది ఇది వాము చెట్టు. వాము చెట్టు మనకు ఒక్క కొమ్మ పెడితేనే చాలా స్ప్రెడ్ అయిపోతుంది కదా, అందుకని ఒక చిన్న కొమ్మ నేను అట్లా బ్యాగ్లో పెట్టాను. అదే ఇంత అన్ని కొమ్మలు బాగా వచ్చాయి కదా చూడండి. ఇది ఇలాచి చెట్టు ఒక నాలుగైదు ఒకటే దగ్గర పెట్టేశాము.
ఇలా ఉంటుంది పసుపు. ఇదంతా పసుపు.
ఇక్కడ చాలా పసుపు కూడా పండిస్తారు. పసుపు ఒకసారి పండిస్తే ఏడు సంవత్సరాలు పండించాలంట. సో ఆ ధైర్యం చేసిన వాళ్ళు, ఏడు సంవత్సరాలు పండించాలని ధైర్యం చేసిన వాళ్ళు మాత్రం ఇక్కడ పత్తి ఇది పసుపు పండిస్తారు. ఇది చూడండి కింద మనము ఇది తీసుకెళ్లి మన గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చు. కొమ్ములు దొరికితే కొమ్ములు కూడా పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ఇలాగే మనం పీకేసి దీన్ని దీన్ని పీకేస్తే కింద మనకి గడ్డ ఉంటుంది. ఆ గడ్డ తీసుకెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. సేమ్ అల్లం లాగానే ఇది కూడా ఇలా ఉంటుంది. పచ్చగా బాగుంది కదా, వర్షాలకి ఇంకా బాగా పచ్చగా వచ్చింది. ఇదంతా పసుపే, ఇదంతా చూడండి. ఇది మా తోటలో కూలి వాళ్ళు పత్తి ఏరుతున్నారు. ఈరోజు ముప్పై మంది వచ్చారు పత్తి ఏరడానికి. రెండు రెండు చెట్లు, మూడు మూడు చెట్లు అలా ఒక్కొక్కరు ఏరుతారు అన్నట్టు. ఒక లైన్లో ముగ్గురు నలుగురు ఉంటారు.
మా గోడ పక్కనే పెద్ద మైదాకు చెట్టు ఉంది. ఈ కొమ్మలన్నీ కట్ చేసేస్తున్నా. ఇంకా రేపు హైదరాబాద్ వెళ్తున్నాం కదా, కొద్దిగా ఇంటికి తీసుకుపోదాము, కొద్దిగా నూరుకొని పెట్టుకుందామని కట్ చేస్తున్నాను ఇవన్నీ. బాగా పెద్దగా కూడా అయ్యింది చెట్టు, అందుకని ఇంకా కొద్దిగా లోపలికున్న లేత లేతవన్నీ ముదిరినవి లేతనవి అన్నీ కొన్ని లోపలికున్నవన్నీ కట్ చేస్తున్నా. కట్ చేసి నూరు పెట్టుకుందాం. మనం ఎంత కట్ చేస్తుంటే అంత పెరుగుతూనే ఉంటుంది చెట్టు. బయట మనం కొనుక్కొచ్చిన పౌడర్కి ఇంట్లో మనం ఫ్రెష్గా కోసిన ఆకులకు చాలా తేడా ఉంటుంది. ఈ ఆకులు మనం నూరి పెట్టుకుంటే బాగా రెడ్గా అవుతుంది అన్నట్టు. అందుకే పెద్ద రోలు ఉన్నది, ఈ ఆకులన్నీ ఇట్లా తుంచేసి దీన్ని నూరుదామని. ఇది గ్రైండ్ కూడా చేస్తారు, గ్రైండ్ చేసినా అంత అనిపించదు, అంత రెడ్గా వస్తుందని అనిపించదు. అందుకే రోట్లో నూరుతారు. ఆ రోట్లో నూరేప్పుడు కొద్దిగా చింతపండు కానీ కొంతమంది చెక్క వేసుకుంటారు, మనం బిర్యానీలు వేసుకునే చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క వేసుకుంటారు. లేదంటే చింతపండు నీళ్ళైనా పోస్తారు. లేదంటే మనం పెద్దవాళ్ళు తింటారు కదా కాసు, తమలపాకులో పెట్టి తింటారు, ఆ కాసు కూడా వేసుకుంటారు. నేనైతే ఇప్పుడు చింతపండే వేస్తున్నా. ఇది నేను తుంచింది.
Little is Papa, eating sugar, no Papa, telling lies, no Papa, open your mouth.
మైదాకు నూరితే చేతులు ఎర్రగా అయిపోయినాయి.
చింత చిగురు నాకు చింతకాయ నీకు. ఇంకా చిగురు ఉంది కదా, మనం మొన్న కోసుకెళ్ళినా.
పైన తీస్తున్నావా?
పైన వస్తున్నా, చింతకాయలు వస్తున్నా.
పైన ఉన్నాయా చిక్కకాయ?
నువ్వు తింటావా?
కావాలి. ఆకలి వస్తుంది.
ఇక్కడ ఉంది.
ఆకలి వస్తుంది.
ఎస్ వచ్చింది.
ఆకలి వస్తుంది. ఆకలి వస్తుంది. ఆకలి వస్తుంది. వస్తున్నా వస్తున్నామా? హలో కుకు.
కొమ్మలన్నీ కట్ చేయొచ్చు కదా,
హలో కుకు.
చేస్తాడు.
హలో.
నింపేసా. బాగుంది. ఇక్కడ బాగుంది
బాంబ్ బాంబ్ ఏది?
చింతకాయ. ఇవి ఎమ్మి ఉంటుంది, తింటావా?
ఏది?
సూపర్ ఉంది. ఇదో డాడీకి కాకి కింద పడిపోయి బయలు తినలేకుండా కోత వస్తుంది. అక్కడ చూడు ఎంత బా సూపర్ ఉంది. ఈ కొమ్మలన్నీ కట్ చేసా, చింతకాయ అయిపోయిన తర్వాత ఈ కొమ్మలన్నీ కట్ చేస్తే అప్పుడు నీట్గా ఉంటుంది. చూడు ఒకటి ఇక్కడ బాగుంది మనకి ఇది చాలు. మరి పుల్లగా ఉంది, ఎమ్మి ఉంది. చింతకాయ అంటే చింతకాయనే బాగుంది. చింతకాయ చారు చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇవన్నీ చింతపండు కొరకు. ఇప్పుడు ఎక్కువ వస్తే మా మామయ్య తిడతారు. ఇవన్నీ చింతపండు ఇంకొక టూ మంత్స్లో కోసేస్తారంట. అంతేనా? టూ మంత్స్లో పండు వండిపోతుంది.
ఇవి కవర్లో పోసుకొని హైదరాబాద్ తీసుకుపోయి హైదరాబాద్లో చారు చేసుకుందాము, చట్నీ చేసుకుందాము. మొన్న చారు చేసుకున్నాం కానీ అంత పుల్లగేం అనిపించలేదు. ఇంకా కాయలు ఇంకా కొద్దిగా పెద్దగా అవుతే పుల్లగా అనేది వస్తుంది. ఇప్పుడిప్పుడే కొద్దిగా లేతగానే ఉన్నాయి ఇంకా కాయలు. ఇవి పండు వండితే మా చింతకాయ ఇది, ఈ చింతకాయ నుండే మాకు చింతపండు వచ్చేది. ఇది మనం మైదాకు నూరుకున్నది, రోట్లో నూరుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పెట్టుకుందాము. రాత్రి పడుకునే ముందు పెట్టుకుంటే తెల్లారి వరకు మొత్తం బెడ్ అంతా అంటుతుంది, రెడ్గా కూడా అవుతుంది. అయితే చిన్నప్పుడు అమ్మ బాగా రోట్లో నూరి ఆకు పెట్టేది. కోను ఇట్లా తెచ్చుకొని ఏమి కోన్లు డిజైన్లు వేసుకునే వాళ్ళం కాదు, బాగా
దూరం పట్టు,
ఆకే నూరుకొని పెట్టుకునే వాళ్ళం. మా చిన్నబాబు పెట్టుకుంటానంటే పెడుతున్నా.
మంచి పట్టు, ఇలా పట్టు.
ప్రొద్దున లేచిన తర్వాత ఆకంతా దులిపేసి చేతికి కొబ్బరి నూనె పెట్టిన. కొబ్బరి నూనె పెడితే ఇట్లా మంచిగా షైనీగా రెడ్ కనబడుతుంది. బాగా పండింది కదా ఆకు కదా, మంచిగా పండుతుంది. ఇవాళ హైదరాబాద్ వెళ్ళిపోతున్నామని ఇంకా అక్కయ్య వాళ్ళకి పచ్చిమిర్చి తోట ఉంది, కొన్ని పచ్చిమిర్చి తీసుకుపోదాం అన్నట్టు ఇట్లా తోటకు వచ్చాము. కోస్తున్నాం తోటలో పచ్చిమిర్చి. బాగానే, అంటే ఇవి పెట్టి ఒక టూ మంత్స్ అవుతుంది అనుకుంటాను. బాగానే కాయలు బాగా వచ్చాయి చూడండి. ఇదిగోండి పెద్ద పెద్దగా అయ్యాయి కదా, ఇంకా రెడ్ కూడా అయిపోయాయి, పండు వండిపోయాయి కాయలు. ఇట్లా ఉన్నాయి. ఒక రెండు కేజీలు కోసుకుపోదాం అన్నట్టు వచ్చాము.
Mummy,
అక్కడ వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు. ఇంకా హైట్ పెరుగుతుందా చెట్టు?
ఏమ
ఇంత అవుతుంది మన నడుంత
అంత అవుతుందా?
డెవలప్ చేయాలి దీనికి.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది?
పిలిపచ్చిన
ఇది పెట్టి రెండు నెలలు అవుతుంది. కానీ వర్షాలు బాగలేవు, పెరగలే.
ఇప్పుడు రెండు రైలు బరోబర్.
లేకపోతే సగం చేస్తే పోవు ఇప్పటి వరకు.
మధ్యలో ఏమైనా చెట్లు పోతే మళ్ళీ పెడతారా?
టాయిలెట్
అంతేనా? మొన్నటి దాకా మొన్న మొన్న మేమే
నారు నారు మీరేసుకుంటారా కొనుక్కొచ్చుకోరా?
ఏ మేమే కొంటూ కూర్చుకుంది.
కొంటే ఎక్కువ
రెండు రూపాయలు రూపాయలు
అబ్బో,
రూపాయిన్నర రెండు.
ఇవన్నీ ఉంటాయి, వెయ్యి ఉంటాయా?
ఇవా ఉంటాయి
ఏ- వెయ్యింది అవి ఒక లైన్లోనే ఉంటాయి వెయ్యి.
లక్ష చాలా తోట కదా,
ఆహా, అంటే ఒక్క మడి కట్టు
ఒక ఎకరానికే పదివేల మొలక, ఒక ఎకరానికి
ఒక్కో ఎకరానికి పదివేల మొలక పడుతుంది.
ఇదంతా ముప్పై వేల మొలక అయితే
ఉహు.
ఇన్ని వండాలి అంటే కష్టం.
కాదు కాదు, కళ్ళని మాకు ఇట్లా ఇట్లా ఆకులు మరి
ఇక మళ్ళీ పోడే
బాగుపడుతుంది మరి కారు.
కామొస్తాయి
నువ్వే
ఐస్లో పెట్టుకోవద్దు.
ఐదో పెట్టుకుని నేను ఇలా పోసేస్తున్నా.
ఇదంతా కడుక్కుంటే పోతుంది.
దా ఇంకా చాలా దా.
ఇప్పుడు తెంపులు సిగ్గెడుతుండే
చాలు, పెద్దగా కోసేసి పండు
కదా.
తెంపులు ఇంకా
ఇవి ఏం చేస్తారు మీరు ఒకవేళ ఇవన్నీ తెంపుతారా?
మేము తెంపము తెంపము పండితే ఎట్లనే
పండి అంటే రాలిపోతే బాగా పండితే
బాగా అంటే కొంచెం ముందుగా ఏరుకోవాలి కదా, లేకపోతే తాలుగా అవుతుంది. కానీ ఇప్పుడు తెంపితే ఇంకా ఎవరు తక్కువ రేటు పూలు కూడా రావు కదా. ఒకరిని తెంపి ఒకరిని తెంపి ఏం చేస్తాం?
అదే
ఆస్ట్రేట్ కమ్ this side.
ఇదేంటి ఇక్కడ ఉంది?
అది మనది కాదు, ఇక్కడ రా.
బాగానే కలిసేది, బాగానే ఉన్నట్టు.
మనదే అక్కడ దాకా మనదే.
పత్తి వరకు మీదేనా?
పత్తాగా
పత్తి.
చాలా బాగుంది. అక్కడక్కడ కలిసినట్టున్నారు.
అదే అదే చిన్న బాబాయ్.
మనది కాదు.
మనది కాదు.
అది అదే మనది.
ఉమ్.
ఇది ఎల్లిగడ్డలా పాయలు పెడతారు కదా.
మనదా?
కాదు కాదు, కళ్ళని మాకు ఇట్లా ఇట్లా ఆకులు మరి
ఇక మళ్ళీ పోడే.
బాగుపడుతుంది మరి కారు.
కామొస్తాయి.
నువ్వే
ఐస్లో పెట్టుకోవద్దు.
ఐదో పెట్టుకుని నేను ఇలా పోసేస్తున్నా.
ఇదంతా కడుక్కుండా పోతుంది.
అమ్మా.
తెంపుని సిగ్గెడుతుండే.
అబ్బో చాలు, పెద్దగా కోసేసి పండు కోసుకొచ్చింది.
చాలు.
కదా.
తెంపుని
ఇంకా వస్తా.
చాలు, ఏం చేసుకుంటాం?
ఇవి ఏం చేస్తారు మీరు ఒకవేళ ఇవన్నీ చెప్తారా?
మేము తెంపము తెంపము పండితే ఎట్లనే
అమ్మా.
పండి అంటే రాలిపోతే బాగా పండితే
బాగుంటే కొంచెం ముందుగా ఏరుకోవాలి కదా, లేకపోతే తాలుగా అవుతుంది. కానీ ఇప్పుడు తెంపితే ఇంకా ఎవరు తక్కువ రేటు పూలు కూడా రావు కదా. ఒకరిని తెంపి ఒకరిని తెంపి ఏం తెంపుతాం?
అదే అక్కడ మొలకలు వస్తున్నాయి అక్కడ. ఎన్ని రోజులు అయింది పెట్టి?
మొన్ననే ఒక నిన్న ఇవాళ నిన్న.
అన్నీ వచ్చినాయండి.
ఇవాళ రెండు మూడు రోజుల? అక్కడ మొలకలు వచ్చినాయి. మొలకలకు గడ్డ అది, మొలకలే కదా
అమ్మా, ఫ్రంట్ సైడా?
ఏ గడ్డి
గడ్డ.
గడ్డి ఏ రాలే.
ఇట్లా తీరు బాగుంది, ఇటు నీట్గా ఉంది అటంత గడ్డి.
దక్షిత్ చాలరా.
పక్క అయితే ఉంది. అది మొన్న కలిసిన అది గది గడ్డి
అమ్మా, ఇదే ఇదే. అమ్మా, ఫ్రంట్ సైడా?
ఇది ఇది ఇది.
అక్కడ వేరే మళ్ళీ.
డాడీ
ఇక్కడ స్కూల్ బాగానే వచ్చే వరకు నడితే పోడు ఇల్లు.
ఆగు, ఉండు ఉండు ఇందులో.
చెవులు పోసినాయి, చెవులు
ఇంకా పంపాలా? ఏమో ఇంకా పంపాలా?
చాలరా.
చాలు చాలు, ఏం చేసుకుంటావు అన్ని.
పెట్టి ఫ్రిడ్జ్.
ఇవన్నీ ఎందుకు? ఇంకా కొయ్యాలా? ఇవన్నీ కొయ్యాలా?
ఇవి మేమందరం గో కలిసి కోసిన పచ్చిమిర్చి ఒక రెండు కేజీలు అయితే తీసుకోదాం.
చాలా కారం ఉన్నాయి కాయలు.
ఏ కాదు, మంచిగా ఉంది.
చిన్న చిన్న కూడా పోతుంది నేను.
తోటలో బాగా గడ్డి మొలిసిందని లేబర్ని పెట్టారు. పదిహేను మంది వచ్చారు. వాళ్ళు ప్రొద్దున పదింటికి వచ్చారన్నట్టు. ఇప్పుడు పది అవుతుంది. వీళ్ళందరూ ఇప్పుడు గడ్డి కలుస్తారు. పదింటి నుండి సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు కలుస్తారంట. ఒక కొడవలు తీసుకొని దాంతో తవ్వుతూ ఉంటారన్నట్టు. ఆ చుట్టూ ఆ చెట్టు చుట్టూ తవ్వుతూ ఉంటే ఆ ఉన్న గడ్డి అంతా మొలకలు, పిచ్చి మొలకలు, గడ్డి ఇవన్నీ వస్తుంటాయి కదా, అవన్నీ ఆ కొడవలతో తవ్వుతూ తీసేస్తారన్నట్టు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్లో వెళ్తారు. ఇప్పుడు మనం లైన్స్ చూసాం కదా, ఆ లైన్స్లో ఒక్కొక్కరు ఒక్కో లైన్లో వెళ్తుంటారు. ఇలా ముందుకు వస్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళందరూ కలుస్తున్నారు కదా, నేను కూడా కలుద్దామని ఒక చేయేస్తున్నా. అది చేత్తో వీకుతుంటే సగమే ఇరిగిపోతుంది, చెట్టు తెగిపోతుంది అన్నట్టు.
చెట్టు చుట్టూ బాగా గడ్డి ఉన్నది, బాగా పిచ్చి మొక్కలు కూడా బాగున్నాయి. అక్కయ్య కొడవలు ఇస్తున్నారు, ఈ కొడవలతో తవ్వి తీద్దాం ఇప్పుడు. ఇట్లా తీస్తూ ఉంటే కాళ్ళు బాగా నొప్పేస్తున్నాయి. వాళ్ళకి రోజు అలవాటు కాబట్టి అంత తెలియదేమో కానీ మనకు అలవాటు లేదు కదా, వంగినా కూర్చున్నా చాలా కాళ్ళు నొప్పేస్తున్నాయి అన్నట్టు.
బడ్డీ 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 కాడం బజ్జీ.
అలవాటు లేని వాళ్ళకి చాలా కష్టం. ఒక ట్రైల్ వేసిన అంతే.
కట్టి కట్టి బజ్జీ.
ఇద్దరిద్దరు పెద్దగా వేయలే కుక్కలు. ఒడ్డు ఒడ్డు మీద.
పద పోదాం పా.
అబ్బో మీ కష్టానికి జోహార్లు, నిజంగా చాలా కాళ్ళు నొప్పేస్తున్నాయి. ఇంకా పచ్చిమిర్చి కోసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దారిలో బాబాయ్ వాళ్ళ తోట కూడా ఉంటుంది అన్నట్టు. ఆ తోటలో సొరకాయలు ఉన్నాయి, తె తెచ్చుకోమని చెప్పారు. ఇంకా సొరకాయలు వెతుకుతున్నాం ఇక్కడ.
Wait wait wait.
ఇక్కడ ఒక్కటి దొరికింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో కలుద్దాం ఇంకా. బాయ్.